అందరికీ నమస్కారం. ఫస్ట్ చాలా చాలా ఆనందంగా ఉంది, ఎందుకంటే ఇందాక చెప్పినట్టు అవాసాలోనే ఫస్ట్ మేము ఇదే లొకేషన్లో స్క్రిప్ట్ రీడింగ్ సెషన్ చేశాము. ఆల్ the actors అందరూ వచ్చి, నాకు లిటరల్లీ చెప్పాలంటే నేను ఎల్ ప్రీకేజీలో ఇలా ఫస్ట్ డే స్కూల్లోకి అడుగు పెడితే కిడ్ ఎట్లాంటి ఫీలింగ్ ఉంటుందో నాకు అలాగా, because అందరూ ఎక్స్పీరియన్స్డ్ యాక్టర్స్, అందరూ సీనియర్ యాక్టర్స్. సో వాళ్ళందరితో నాకు ఇలాంటి ఒక ఆపర్చునిటీ రావడం అనేది చాలా పెద్ద విషయం నాకు. సో ఆల్మోస్ట్ ఒక స్కూల్ కిడ్ లాగా భయం భయంగా, టెన్షన్ టెన్షన్గా వచ్చాను. So from the day one cut చేస్తే ఇంద్రగంటి గారు నా ఫేవరెట్ డైరెక్టర్, ఫేవరెట్ డైరెక్టర్ అని చెప్పిన రోజు నుంచి ఆయనతో షూటింగ్ చేసేసాను, సినిమా అయిపోయింది, ఆయనతో కలిసి సినిమా ప్రీమియర్ చూసేసాను, audience sir enjoying the cinema. This all feels like a dream అండి నాకు, seriously a dream come true moment. And especially నేను అంటే చాలాసార్లు చెప్పాను సార్ మీరు నాకు ఫేవరెట్ డైరెక్టర్ అని, బట్ పర్సనల్గా I just wanted to share something sir. నాకు అంటే I think I need to say this. సెట్లో ఒకరోజు సార్ చెప్పారు నాకు, సి డైరెక్టర్ అనేది కెప్టెన్ ఆఫ్ the ship అనేది ఓన్లీ సినిమాలోనే కాదు రూప, it's not only on screen, you have to be the same off screen కూడా. Because మనం ఎలా అయితే ఒకళ్ళని ట్రీట్ చేస్తామో, ఒకళ్ళని రెస్పెక్ట్ ఇస్తామో, అదే విధంగా సెట్ అంతా కూడా అదే క్యారీ అవుతుంది. ఈవెన్ ఒక లైట్ మ్యాన్ దగ్గర నుంచి అందరికీ నేనే వైబ్ ఇస్తానో అదే వైబ్ క్యారీ అవుతుంది అని చెప్పారు. So when coming to respecting the women on the set, I think sir మీలాంటి directors I think they create healthy atmosphere sir. I think it's you make industry much more safer place to work in. Yeah, అంటే పీపుల్కి చాలా స్పెక్యులేషన్స్ ఉంటాయి ఇండస్ట్రీ గురించి. So but the thing is, yeah, there are great people over here who actually respect women and the same sensibilities. వాళ్ళెంత సెన్సిబుల్గా ఉంటారో అదే వాళ్ళ సినిమాల్లో కూడా రిఫ్లెక్ట్ అవుతుంది. అంతే సెన్సిబుల్ క్యారెక్టర్స్ని, అంతే అర్థవంతమైన ఫీమేల్ క్యారెక్టర్స్ని వాళ్ళు సినిమాల్లో రాసి మీ ముందుకు తెస్తున్నారు. సో అలాంటి ఒక క్యారెక్టరే మైథిలి కూడా. సో I think అందరూ చాలా క్యారెక్టర్లో కొత్తగా కనిపిస్తున్నావు, you are so confident in the character and we could relate it with relate ourselves with you అన్నప్పుడు నాకు చాలా ఆనందంగా అనిపించింది. And thank you sir, it was always a wonderful experience working with you. నేను ఎన్ని సినిమాలు చేసినా మళ్ళీ ఒకసారి ఇలా అడుగు ఇలా ముందు పెట్టే ముందు బా ఇంద్రగంటి గారు సెట్లో అయితే ఇలా ఉండేది కదా అని గుర్తు తెచ్చుకొని నేను వెళ్తాను అక్కడికి. Yeah sir. So and మా విందా సార్, మా కూలెస్ట్ కూలెస్ట్ డిఓపి అండి. పక్కన ఇక అసలు ఆ ఇంటి ముందు ఏదైనా పెద్ద బాంబ్ బ్లాస్ట్ అయిపోయినా, అసలు ఏం ప్రళయం జరిగినా సార్ కూల్గా అవునా అయిందా ఓకే. నేను ఒక సార్ it's like tension పడ్డాను సార్ లిటరల్లీ, ఎట్లా ఏంటి మీరు అన్నారు ఈ లుక్స్ ఇవన్నీ అంటే పెద్ద కెమెరామెన్ కదా ప్రాపర్ ఉండాలి అట్లా. Sir it's like chill, this is nice, okay will go with it. The most coolest D O P sir, thank you, it's wonderful wonderful working with you sir, Vinda sir. And మా శివలెంక కృష్ణ ప్రసాద్ మరి ఆదిత్య త్రీ సిక్స్టీ నైన్ లాంటి సినిమాలను అందించారు. ప్రతిష్టాత్మకమైన సినిమాలు మా తెలుగు పరిశ్రమకు మీరు అందించారు అండ్ అందిస్తూనే ఉన్నారు. ఎన్ని ఆ, అడ్డంకులు వచ్చినా, అవధులు వచ్చినా దాన్ని దాటుకుంటూ మీరు ఆ, నిలబడి, ఆ, నేను చాలా చాలాసార్లు అనుకుంటా అండి, అసలు ఆయన ఏజ్కి కానీ సార్, అట్లా ఏజ్ అంటే అట్లా అనుకోకండి సార్, బట్ మామూలుగా సరే, కానీ ఆయన వయసుకి ఆ, ఆయనకున్న ఎనర్జీ it's like unmatchable అండి. ఆయనకి సినిమా పట్ల ఉన్న ప్రేమే ఆయన ఇలా నడిపించేస్తోంది ముందుకి. సార్, I think మళ్ళీ మీ నమ్మకం నిజమైంది సారంగపాణి జాతకం హిట్తో. మరిన్ని మీరు సినిమాలు ఇలాంటివి తెలుగు పరిశ్రమకి అందిస్తూనే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్. యా, అండ్ మా మా సారంగపాణి ఆ, ఎన్ని ఏం చెప్పాలి నే- అంటే వర్స్టైల్ యాక్టర్ అనాలా, మ్యాజికల్ స్టార్ అనాలా, ఫ్యామిలీ స్టార్ అనాలా, ఏంటిది, ఏం స్టార్, ఏది ఇవ్వాలి నీకు అనేది నేను ఆలోచిస్తున్నాను. ఎందుకంటే ఆ? మన స్టార్, ఎస్, మన స్టార్ అంటే యూట్యూబ్ ఛానల్ కదా, అట్లా కాదా? ఆ, మా స్టార్, మన అందరి స్టార్, ఎస్. అంటే జనరల్లీ సినిమా హీరోలు అంటే లైక్ ఇయర్లీ ఒక సినిమాతో హిట్ కొడతారు అట్లా, అది కామన్. మా మా హీరో గారు ఏంటంటే నెలకో సినిమాతో హిట్ కొట్టేస్తుంటారు, సీజనల్ స్టార్ కూడా. యా, హిట్ అంటే చాలా కామన్ విషయం దర్శికి అట్లాగా. So it's wonderful working with you Darshi. You are such a such a sweetheart, seriously. And మా అవసరాల గారు సార్, మీరు ఒక వండర్ఫుల్ యాక్టర్ నేను స్పీచ్లో చెప్పక్కర్లేదు, బట్ యాజ్ ఎ ఫ్యాన్ లేదు అంటే నిజంగానే మీరు wonderful actor, but the thing is as a ఫ్యాన్గా మీ ఊహలు గుసగుసలాడే సినిమాకి I'm big fan sir. Me cinema release అయినప్పుడు వైట్ ఫ్రాక్ వేసుకుని బీచ్ల దగ్గర నేను కూడా రీల్స్ చేసిన బ్యాచే అదేలాగా <laughs> రీక్రియేట్ చేసి. So I think it's it's seriously నేను I feel blessed like working with actors like you, creators like you. Screen shares చేసుకోవడం అనేది, అంటే దో మనకి కాంబినేషన్ తక్కువ ఉన్నా కూడా it's wonderful working with you sir. Yeah, and మా డూడ్ మన సెకండ్ సినిమా మళ్ళీ ఈసారి ఆ, మా హర్షకి మొత్తం అందరూ లైక్ అద్దరు కొట్టేశాడని చెప్పి భయంకరమైన రివ్యూస్ వస్తున్నాయి. One character that we take away దీని నుంచి అని చెప్పి మా హర్ష పేరు చెప్తున్నారు. Proud of you. Yes, thank you, thank you. And మా Kishore sir, Vennela Kishore sir, okay, మా Vennela Kishore sir full of energy, full of life. మా నేను చెప్పినట్టే లాస్ట్ టైం కూడా మా గురూజీ, మేమందరం అంటే మా ఒక మాకు ఒక టీం ఉంటుంది కదా, ఒక ఆణిముత్యాల టీం లాగా మా ఆణిముత్యాల టీంకి ఆయన హెడ్ అనమాట, మా గ్రూప్ హెడ్ ఆయన, అడ్మిన్. సో అంటే he never shows off that నేను ఒక పెద్ద యాక్టర్ని ఇంత ఉంది అనే ఫీలింగ్ ఎప్పుడు చూపించారు ఆయన. He treats everyone with so so well so welcoming and చాలా ప్రేమతో ట్రీట్ చేస్తారు. కిషోర్ సార్ ఎక్కడున్నా Thank you sir, thank you so much once again. I love you sir. And మా డైరెక్షన్ డిపార్ట్ మా నివేత నివేత లైక్ మా కర్లీ లీగ్ అందరూ అడుగుతున్నారు పాపం, సిస్టర్స్ అని అడుగుతున్నారు కదా, టెల్ దెమ్ అవును మా ఇంద్రగంటి గారు చేసిన sisters. Yeah, so and Ashok గారు, వండర్ఫుల్ వర్కింగ్ విత్ you అండి. Yeah, and I hope Harshini and all the actors all the actors Vamsi and మా డైరెక్షన్ డిపార్ట్మెంట్ సురేష్ గారు, శేఖర్ గారు, అనిల్, దర్శన్, అందరికీ, వర్మ గారు అండ్ మా ప్రొడక్షన్ డిపార్ట్మెంట్ శ్రీమాన్జీ గారు అండ్ రషీద్ గారు అందరికీ, అండ్ మా ఫుడ్ ప్రొడక్షన్ అన్న అందరికీ, అండ్ మా ఎడిటర్ మార్తాండ్ కే వెంకటేష్ గారికి స్పెషల్ thanks. ఎందుకంటే నేను యాక్చువల్లీ నా డబ్బింగ్ అయ్యగా నేను సారీ లెందీగా ఉంది స్పీచ్, ఏం చేయాలండి, నా నాకు ఫస్ట్ థియేటర్కల్ హిట్ ఇది నాకు ఒక హ్యాపీ మూమెంట్, లెంత్ గుర్తొచ్చింది. Yes correct. So Marthand K Venkatesh గారికి స్పెషల్ thanks చెప్పాలి, ఎందుకంటే నేను ఫస్ట్ సినిమాలు చేసినప్పుడు ఎట్లా చేస్తున్నానా ఏంటి అనేది ఫుల్ టెన్షన్ ఉండేది. నాకు ఫస్ట్ షెడ్యూల్ అయిపోయంగానే ఇంద్రగంటి సార్కి చెప్పారు, రూ రూపా అది ఒక సీక్వెన్స్ చాలా బాగా చేసిందండి అని చెప్పి నాకు మార్తాండ్ కే వెంకటేష్ గారి నుంచి వచ్చిందట. And when I was dubbing, Roopa చెప్పేస్తుంది కదా డబ్బింగ్ ఏముంది ఈజీగా చేసేస్తుంది తను అని, లైక్ that kind of వచ్చిందన్నప్పుడు I was like okay అయితే బాగానే చేస్తున్నాం మనం ఓకే అనే ఫీలింగ్ వచ్చింది. Thank you so much sir. And మా ఆర్ట్ ఆర్ట్ డైరెక్టర్ రవీందర్ గారికి అండ్ మా మ్యూజిక్ డైరెక్టర్ వివేక్ సాగర్ గారికి. సార్ మీ సాంగ్స్ అన్నిటికీ నేను ఎప్పుడు ఫ్యానే, ఇప్పుడు thanks. మీ సాంగ్స్ నేను ఎప్పుడు నా ఫేవరెట్ ఆల్బమ్లో పెట్టుకునేదాన్ని, ఇప్పుడు నా సాంగ్స్ తీసుకెళ్ళి వేరే వాళ్ళు వాళ్ళ ఫేవరెట్ ఆల్బమ్లో పెట్టుకునే ఛాన్స్ ఇచ్చారు. Thank you for your beautiful songs in our film. And మా పేరు పేరున మా సినిమాకి వర్క్ చేసిన మా పోస్టర్ డిజైనర్ అందరికీ, అనిల్ గారికి కూడా లైక్ చాలా క్రేజీ పోస్టర్స్ డిజైన్ చేశారు. అండ్ అందరికీ అందరికీ మా ప్రొడక్షన్ డిపార్ట్మెంట్ అందరికీ కూడా పేరు పేరున చాలా thank you. And నన్ను చాలా మంచిగా చూసుకున్నందుకు, ఈ సినిమాను ఆదరిస్తున్నందుకు, ఫస్ట్ నుంచి మీడియా ప్రేక్షకులు ఒక సొంత, నేను ముందు కూడా చెప్పాను, థియేటర్లో సినిమా వాచ్ చేసాగానే ఫస్ట్ సినిమా అయిపోగానే మీడియా వాళ్ళందరూ నా దగ్గరకు వచ్చి మన తెలుగు అమ్మాయి అంటే మీరు హిట్ కొట్టారు ఫైనల్గా అంటుంటే నాకు ఎంత ఆనందంగా అనిపించింది కదా, అరే మన అమ్మాయి అని ఎంత ఓన్ చేసుకుంటున్నారు, ఎంత సపోర్ట్ ఇస్తున్నారు మీడియా అని. సో మీడియా ప్రేక్షకులందరికీ కూడా చాలా చాలా thank you అండి. నన్ను మీ మీ అమ్మాయి అని ఫస్ట్ డే నుంచి ఎంతో అభిమానంగా చూసుకున్నారు. Thank you so much for that. And Telugu ప్రేక్షకులందరికీ మంచి సినిమా వస్తే ఎప్పుడు ఆదరిస్తారని మీరు మళ్ళీ మళ్ళీ ప్రూవ్ చేస్తూనే ఉన్నారు. Again with Sarangapani Jathakam. Thank you so much for your love. And ఇంకా చూడకపోయి ఉంటే what is this Sarangapani Jathakam థియేటర్లో టికెట్స్ బుక్ చేసుకొని అర్జెంటుగా సినిమా వెళ్ళి వాచ్ చేయండి. ఎందుకంటే ఇది మీ ఫ్రెండ్స్తో మీ బడీస్తో కూర్చొని కింద మీద పడి పడి నవ్వే cinema. So don't miss it in theatres, please do watch it. It's in theatres. And yeah, Thank you so much అండి, thank you so much.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.